హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మేము మేకపోతులు తీసుకొచ్చామండి. చాలా రోజుల నుంచి చాలామంది కాల్ చేస్తున్నారు. మేకపోతులు నిన్ననే వచ్చాము, నిన్నే తీసుకొచ్చాము. ఎందుకు అబద్ధం చెప్పాలి మీతోటి, 10 రోజులైంది 20 రోజులైందని నేను చెప్పను. చాలామంది కాల్ చేశారు. ఇవి కొన్నాము, కొని 3 డేస్ అవుతుంది. కాకపోతే నాకు రావడానికి కుదరలేదు వర్షం కారణంగా. ఇవాళ వచ్చి వాళ్ళు వీడియో పంపించారు, అప్పుడే అప్లోడ్ చేద్దామంటే ఆ వీడియో సరిగా లేదు, సగం కనిపించి సగం కనిపించుకోకుండా ఉంది. అందుకోసమనే తెచ్చాము అన్నట్లుగా చెప్పలేదు. ఎవరు ఫోన్ చేసినా కూడా తీసుకొచ్చామని చెప్పలేదు. 2 రోజులు 3 రోజులు టైం పడుతుంది అని చాలామందికి చెప్పాను నేను. ఇవి ఇప్పుడే ఇందాకే ఇంటికి తీసుకొచ్చాము. బండి దిగినాయి, లోడ్ దిగంలోనే మళ్ళీ ఎమ్మటే వీడియో తీస్తున్నా. పొద్దున్నే మేత కూడా మేయలేదండి, మేత మేయకోకుండా తీసిన వీడియో ఇది పొద్దు పొద్దున్నే. ఈ పిల్లలు మొత్తం వచ్చేసి 48 మేకపోతులు. 48 మేకపోతులు కూడా మొత్తం కూడా ఒకటే సైజులు కాదండి. ఒక 6 పిల్లలు ఏమో తరుగులు తేలుతాయి. తరుగులు అంటే అవి తరుగులేం కాదు, అవి మంచి పిల్లలే, కాకపోతే కొంచెం సైజులు తక్కువ ఉంటాయి అన్నమాట. పిల్లలన్నీ కూడా క్లారిటీగా చూపించాను నేను. ఒకవేళ ఫాముల్లో ఎవరికైనా ఉంచుకోవాలి, ఒకటి అర అమ్ముకోవడానికి ఫామ్లో పెంచుకోవాలన్నా కూడా ఉపయోగపడతాయి. లేదు బయట తిప్పుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి ఈ పిల్లలు. దానా తినే పిల్లలు, దానా కూడా అలవాటు ఉన్నాయి వీటికి. పిల్లలన్నీ చాలా బాగున్నాయి. ఒక్కటి కూడా కుంటేది కానీ మేత మేయంది కానీ మెత్తబడ్డ పిల్ల అనేది లేదు. మీరు వచ్చి చూసుకున్నా అంతే ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి జత 23,000గా చెప్తున్నాము. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా కావాలి అని అంటే అడ్రస్ వచ్చేసి తెలంగాణ ఖమ్మం జిల్లా మధిర మండలం దెందుకూరు విలేజ్. అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, తెలంగాణ ఖమ్మం జిల్లా మధిర మండలం దెందుకూరు విలేజ్ అండి. ఎవరికైనా కావాలి అంటే కింద ఉన్న నా నెంబర్కి కాల్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.